హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Shobha small world. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఈ వీడియో వచ్చేసి ఇంకా పొద్దున్నే ఫస్ట్ అయితే ఇంకా ఎర్లీ మార్నింగే ఫోర్ కల్లా లేచి వచ్చి కార్తీక మాసంలోదనమాట. సో కొంచెం వీడియో పోస్ట్ చేయడం లేట్ అయిపోయింది. ఇంకా ఇది శుక్రవారం, పోయిన శుక్రవారం రోజు వ్లాగ్ అండి. ఇంకా అమ్మవారికి అయితే ప్రసాదం చేస్తున్నాను, సేమియా పాయసం అది చేశాను. ఇంకా యాక్చువల్గా ఏంటంటే ఇంక ఈ కార్తీక మాసంలో ట్వంటీ వన్ డేస్ అయితే నేను ఉపవాసం ఉండి పూజ అది చేసుకున్నాను. సో ఎలా చేసుకున్నాను ఏంటి అని అయితే ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా శుక్రవారంతో అయితే ఇంకా కంప్లీట్ అయిపోయింది అనమాట. నాకు గురువారం ట్వంటీ గురువారంతో ట్వంటీ వన్ డేస్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా శుక్రవారం అయితే ఇలా పూజ అది చేసుకున్నాను అనమాట అమ్మవారికి. సో ఎలా చేసుకున్నాను ఏంటి అని అయితే ఈ బ్లాగ్లో షేర్ చేస్తాను. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అయిన తర్వాత నేను షేర్ చేసిన వీడియోస్ అన్నీ ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫోర్ కల్లా లేచేసి బ్రహ్మముహూర్తంలోనే దీపారాధన అంటే సూర్యోదయానికి ముందు ఇంకా దీపారాధన అది కంప్లీట్ చేసేసుకొని పూజ అది చేసుకునేదాన్ని అనమాట. ఇంకా మామూలుగా అయితే ఒక ట్వంటీ వన్ డేస్ ఇంకా అమ్మవారికి అయితే పూజ చేసుకోవాలని డిసైడ్ అయిపోయి కార్తీక మాసంలో అయితే మేము నాన్ వెజ్ అవి కూడా ఏమి తినము. సో అందుకని అప్పుడే చేసుకుందాంలే అని ఇంకా స్టార్ట్ చేశానండి. ఇంకా ట్వంటీ వన్ డేస్ కంప్లీట్ అయిపోయింది గురువారం తోటి. ఇప్పుడు శుక్రవారంతో అయితే అమ్మవారికి ఇంకా పొంగల్ పెడదాం అనుకున్నాను ఫస్ట్ అయితే. కాకపోతే ఏంటంటే పొంగల్ చేయడానికి ఇంకా మళ్ళీ పిల్లల్ని లేట్ అయిపోయింది, మళ్ళీ పిల్లల్ని స్కూల్కి కూడా రెడీ చేయాలి కదా, ఇంకా వాళ్ళ ముగ్గురిని రెడీ చేసేసరికి లేట్ అయిపోతుందిలే అని చెప్పేసి ఇంకా సేమియా పాయసం అయితే ఇంకా చేసేసి అమ్మవారికి నైవేద్యంగా ఇంకా పెడుతున్నాను ఇక్కడైతే. ఇంకా ఫస్ట్ అయితే వాకిట్లో ముగ్గు అంతా వేసేసి వచ్చిన తర్వాత ఇంకా అలాగే పూలు అవన్నీ కోసుకొని వచ్చి ఇంకా దేవుడి సామాన్ అవన్నీ క్లీన్ చేసుకొని ఇంకా ఇంకా దేవుడు ఉండే ఆ రూమ్ వరకు శుభ్రం చేసుకొని తుడిచేసుకొని ఇంకా తర్వాత నేను ఫ్రెష్ అయిపోయేసి ఇంకా తర్వాత దేవుడికి అయితే సామాన్ అన్నీ క్లీన్ చేసుకున్నామని చెప్పాను. వాటి అన్నిటికీ బొట్లు అవి పెట్టేసుకొని ఇంకా దేవుడికి అయితే పూలన్నీ అలంకరించుకొని ఇంకా పాయసం అది చేశానని చెప్పాను కదా. సో అదంతా అమ్మవారి దగ్గర అయితే పెట్టేసి ఇంకా పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా సాంబ్రాణి వేసేసరికి చూడటానికి భలే చక్కగా అనిపిస్తుంది కదా. సో ఇంట్లో కూడా ఆ సాంబ్రాణి ఆ స్మెల్ అది భలే పాజిటివ్గా అనిపిస్తుంది, ఎనర్జీ లాగా. సో ఇంక ఇక్కడైతే ఇంకా మంత్రాలు అవి చదువుకుంటున్నాను అనమాట. ఇంకా ట్వంటీ వన్ డేస్ అయితే నేను ఇంకా ఉపవాసం ఉన్నాను. సో ఉపవాసంలో ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంకా ఏమి ఏమి తినకుండా అంటే కాఫీ అది తాగేదాన్ని, ఫ్రూట్స్ పాలు అవి అయితే తీసుకునేదాన్ని అనమాట మార్నింగ్ ఆఫ్టర్నూను. ఇంకా ఈవినింగ్ సాయంత్రం టప్పుడు దేవుడికి దీపారాధన చేస్తాం కదా, మళ్ళీ ఇంకా చేసిన తర్వాత అయితే ఇంకా అన్నం అయితే తినకుండా టిఫిన్ చేస్తాను అనమాట. ఈ ఇరవై ఒక్క రోజులు ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా ఈవినింగ్ వరకు అయితే అలా పాలు కానీ కాఫీ కానీ తాగేసి ఎన్న పళ్ళు అరటి పళ్ళు కానీ జామ పళ్ళు ఏ ఒక్కటి పర్వాలేదు, ఏ ఒక్కటైతే తిని ఇంకా ట్వంటీ వన్ డేస్ అయితే ఇంకా ఈవినింగ్ దాకా ఉండి తర్వాత అయితే నైట్కి ఇంకా దీపారాధన అదంతా చేసిన తర్వాత ఇంకా పూజ చేసుకొని ఇంకా ఆ తర్వాత అయితే టిఫిన్ తిన్నాను అనమాట, అన్నం తినకుండా. సో అలా అయితే అనుకొని ఇంకా గురువారంతో అయితే ఇరవై ఒక్క రోజులు కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చి చూడండి, మార్నింగ్ వేసాను నేను ముగ్గు. ఇంకా అంటే నా నాలుగున్నరకి ఆ టైంకల్లా ముగ్గు వేసేస్తాను అనమాట. ఇంకా ఆకులన్నీ రాలిపోయినాయి. నేను చూపించేసరికి సిక్స్ థర్టీ ఆల్మోస్ట్ సెవెన్ అవుతుందండి. ఇంకా ఆకులన్నీ రాలిపోయినాయి అనమాట. పక్కనే పారిజాతం చెట్టు ఉంటాయి కదా, ఆ చెట్టు ఆకులే రాలిపోయినాయి. ఇంకా పిల్లల్ని అయితే ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. అంటే గురువారానికి ఇరవై ఒక్క రోజులు అయితే కంప్లీట్ అయిపోయినాయి పోయిన గురువారానికి. ఇంకా శుక్రవారం రోజు అయితే ఇంకా ఇలా పూజ అది చేసుకొని పొద్దుటే ఇంకా నా ఉపవాసాన్ని అయితే ముగించాను అనమాట. ఈ రోజుతో ముగిస్తున్నాను. ఇంకా లియో చూడండి పొద్దున్నే పాపం ఎత్తుకోమని గోల చేస్తుంది. తలుపు తీయంగానే, అంటే ముందు రూమ్లో ఉండిద్ది, ముందు రూమ్లో ఉంచేస్తాము, తను అన్నీ లాగి ఆడుతూ ఉండిద్ది అనమాట. అందుకని చెప్పి దాన్ని ముందు రూమ్లో పెట్టేస్తాము, మేమైతే వేరే రూమ్లో పడుకున్నాం అనమాట. ఇంకా తలుపు తీయంగానే వచ్చేస్తుంది ఎత్తుకోమని. ఇంకా పిల్లలు హంసిక వైషు అయితే రెడీ అవుతున్నారు. చిన్నోడైతే ఇంకా నిద్రపోతున్నాడు, వాడిని లేపాలి. చెప్పాను కదా లియో అయితే ఇంకొచ్చేసి ఎత్తుకో ఎత్తుకొని గోల చేస్తుంది. ఇంకా వాడిని ఎత్తుకొని కూర్చున్నామంటే ఇంకా మా పిల్లల్ని రెడీ చేయడానికి ఇంకా లేట్ అయిపోతుంది ఇంకా అని చెప్పేసి ఇంకా దాన్ని అయితే ఎత్తుకోలేదు పాపం. కొంతసేపు ఎత్తుకోమని దగ్గరకు వచ్చింది, ఇంక ఎత్తుకోపోతే ఎత్తుకునేటట్లేదులే అని చెప్పి పక్కకి వెళ్ళిపోయాడు అనమాట. ఇంక ఇక్కడైతే హంసికాకైతే జడేస్తున్నానండి. సో ఇంక ఈ ట్వంటీ వన్ డేస్ పూజ చేసుకున్నానని చెప్పాను కదా. సో ట్వంటీ వన్ డేస్ మనం morning, afternoon, evening three times అయితే చేసుకొని మంచిగా మనం నిష్టగా ఉండి మంచం మీద అంతా కూర్చోకుండా, నేను ఇంక ఇరవై ఒక్క రోజులు మంచం మీద కూర్చోవడం కానీ పడుకోవడం కానీ ఇంకా ఏమి చేయకుండా అలా మంచిగా చేసుకోవాలి. చేసుకున్న ఏదైనా చేస్తే మనం అన్నీ కరెక్ట్గా ఫాలో అయ్యి చేసే పని చేసుకోవాలి, లేకపోతే అసలు చేసుకోకపోయినా పర్వాలేదు అన్నట్టు ఉండిద్ది. ఇంకా కార్తీక మాసంలో అయితే మేము నాన్ వెజ్ కూడా ఇంట్లో తెచ్చుకోము. సో ఇంకా అప్పుడు చేసుకుందామని చెప్పి ఆగాను. అలాగే ఇంకా ఈ ట్వంటీ వన్ డేస్ అయితే ఇంకా అలా నిష్టగా అయితే ఉండి మంచిగా పూజ అది కంప్లీట్ చేసుకున్నాను. కరెక్ట్గా ఇరవై ఒక్క రోజులకైతే మంచిగా జరిగిందనమాట అనుకున్నదంతా. ఇంక ఇక్కడ వచ్చేసి మా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ అయితే పొద్దున వరకు పాయసం చేస్తున్నాను కదా, దేవుడికి కదా పెడుతుందని చెప్పి స్టవ్కి కూడా కొంచెం పసుపు కుంకుమ బొట్లు అవి పెట్టాను అనమాట. ఇంక ఇక్కడైతే పిల్లలు రెడీ అయిపోతున్నారండి. ఇంక వాళ్ళకి దోశ అయితే పోస్తున్నాను. ఆల్రెడీ చట్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను. చిన్నోడిని కూడా లేపి తర్వాత రెడీ చేశాను. ఇంక అప్పటికే లేట్ అయింది కదని ఇంకా ప్రతిదీ అయితే వీడియో తీయలేదు. అది చూడండి, వీడు స్నాక్స్ పెట్టుకుంటుంటే బిస్కెట్స్ అవి అది వచ్చి పెట్టమని గోల్ చేస్తుంటే హంసిక అయితే చూడండి చక్కగా నోట్లో పెట్టి తినిపిస్తుంది అనమాట. ఇంకా తర్వాత పిల్లలకి తినిపించడం అంతా హడావుడిగా జరిగిపోయింది, అందుకని ప్రతిదీ వీడియో తీయలేదు. ఇంక ఇక్కడైతే వాళ్ళు తినడం కూడా కంప్లీట్ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారనమాట ముగ్గురును. ఇంకా మా బుడ్డోడైతే చూడండి ఇంకా దిగేటప్పుడు ఎంత స్లోగా దిగుతాడో. ఇంకా స్కూల్కి వెళ్ళనని అన్నాడు కానీ పాపం పొద్దున్నే వాడు ఈ చలికి లెగవాలంటే పాపం చాలా కష్టపడిపోతున్నాడు. పెద్దవాళ్ళకి ఈ చలికి లెగవాలంటే లెగవబుద్ధి కదా, ఇంకా అటువంటి అది పాపం చిన్నపిల్లోడు కదా. ఇంకా లియో అయితే వాళ్ళ వెనకాలే తిరుగుతుంది, వెళ్ళిపోతారు కదా పిల్లలు. ఇంకా చూడండి ఎట్లా తిరుగుతుందంటే అట్లా తిరుగుతుంది. వాళ్ళు వెళ్ళొద్దని చెప్పి ఇండైరెక్ట్గా లాగుతుండిద్ది అనమాట డ్రెస్ అది. ఇంకా పాపం చూడండి అదైతే ఇంకా వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అట్లాగే డల్గా కూర్చునిద్ది కొంచెం సేపు. ప్రతిరోజు అయితే ఆ వైషుని లేట్ చేసిద్ది అనమాట. అందుకని వాళ్ళ డాడీ అయితే కొంచెం సేపు అలా ఆట ఆడిస్తాడు దాన్ని ప్రతిరోజు. ప్రతిరోజు అంతేనండి. చిన్నోడు హంసిక హంసిక అయితే కరెక్ట్ ఇంకా టైం టు టైం రెడీ అయిపోతుంది, ఒక్క ఐదు నిమిషాలు కూడా లేట్ అయినా ఊరుకోదనమాట. ఇంకా వైషు అయితే పూర్తి ఆపోజిట్ అనమాట, చిన్నగా రెడీ అవుతుంటుంది. ఇంకా లాస్ట్ టైం అయినప్పుడు ఇంకా హడావుడి చేసి రెడీ అయిపోయింది అనమాట. మొత్తానికి ముగ్గురు పిల్లల్ని అయితే రెడీ చేసేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేసానండి. ఇంకా ఈరోజు నాది పూజ అది కొంచెం లేట్ అయ్యేసరికి ఇంకా ఇంట్లో అన్నీ ఎక్కడెక్కడ పడేస్తున్నాయి మీకు చూపిస్తాను చూడండి, భయపడమాకండి. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇది లియో రూమ్ అనమాట. నైట్ టైం ఇక్కడ పడుకునేది చూసారా, అన్నీ ఎట్లా అంటే అట్లా ఆడిపెట్టిద్ది, నైట్ అంతా మేల్కొనే ఉంటుందండి. ఇంకా ఫోరు ఆ టయానికి అయితే పడుకునిద్ది అనమాట. నేను రెగ్యులర్గా ఫోర్ కట్టా లెగుస్తున్నాను కదా కార్తీక మాసంలో, ఆ టైంలో చూస్తాను అనమాట. ఆ టైంలో పడుకునిద్ది. ఇంకా మధ్యలో మనం ఎప్పుడు లేసినా ఏ ఒక బొమ్మలు ఆడిస్తానే ఉంటుంది. ఇంకా రూమ్ అంతా అట్లా చేసి పెట్టింది తెల్లారేసరికి. ఇంకా నేనైతే బెడ్షీట్లు అన్నీ ఏం మడతేయలేదండి, చెప్పాను కదా. ఇంకా పూజ అంతా అయ్యేసరికి కొంచెం లేట్ అయిపోయేసరికి ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇవన్నీ మడతేయకుండా ఫోల్డ్ చేయకుండా దుప్పట్లు అవన్నీ మంచం మీద పడేసాను. సో ఇప్పుడు అవన్నీ సర్దుకు రావాలన్నమాట. ముందు లియో గాడి రూమ్ అయితే చెత్త చెత్తగా ఉంది, అదంతా చిమ్మాలి. ఇంకా కిచెన్లో కూడా చెప్పాను కదా, ఈరోజు అయితే మొత్తం హడావుడి అయిపోయింది. పూజ కొంచెం లేట్ అయిపోయింది. ప్రతిరోజు ఏంటంటే నేను కరెక్ట్గా ఫోర్ ఫోర్కి అట్లా లెగస్తాను. లెగిసిన తర్వాత ఆ వ్లాగ్స్ కూడా నేను వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను అనమాట ఛానల్లో. దీని కింద వీడియోస్లో అట్లా ఉంటే ఒకసారి చెక్ చేసి చూడండి. ఫోర్ కల్లా లెగిసేసి ఇంకా ఎలా పూజ చేసుకునేదాన్ని ఏంటి అవన్నీ అయితే అందులో షేర్ చేస్తున్నాను వీడియోస్లో, ఒకసారి చూడండి ఛానల్ని. ఇంకా అట్లాగైతే ఏం చేసేది, ఫోర్ కల్లా లేచేసి ఇంకా నా పూజ అయ్యేసరికి కరెక్ట్గా సిక్స్ థర్టీ అవుతుందండి. అంటే వాకిలి చిమ్మి తర్వాత నేను ఫ్రెష్ అయిపోయేసి బ్రష్లు చేసుకొని ఇంకా ఇల్లంతా తుడుచుకొని చిమ్ముకొని సో ఇవన్నీ చేసి నేను పూజ చేసేసరికి కరెక్ట్గా సిక్స్ థర్టీ అయ్యిద్ది. కాకపోతే ఆ రోజు ఏంటంటే సెవెన్ అయిపోయిందనమాట. అందుకని అంత హడావుడి అయిపోయి ఇల్లంతా చిందర వందర అయిపోయింది. ఇంక ఇప్పుడు వాళ్ళు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా ఒకదాని తర్వాత ఒకటైతే అన్నీ సర్దుకుంటా వస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ మంచం మీద ఉన్న దుప్పట్లన్నీ తీసి మడతేసేద్దామని చెప్పి మడతేస్తున్నాను. తర్వాత అయితే ఇందాక చూపించాను కదా లియో ఎట్లా చేసి పెట్టిద్దో, ఇంకా రూమ్ అంతా అట్లాగే చేస్తుంది అనమాట. ఇంకా అన్ని బొమ్మలతో ఆడుకొని వాటిని కొరికి గిరికి అంతా ఎట్లా అంటే అట్లా చేసి పెట్టేసి ఉంటుంది. ఇంకా అవంతా క్లీన్ చేసేసుకోవాలి. సో అందుకని ఫస్ట్ అయితే ఇవన్నీ మడతేస్తున్నాను. అలాగే వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే బెడ్షీట్ అంతా ఎదిలిచ్చేసేసి ఇంకా నీట్గా అయితే వేసేసి ఇంక ఈ మడతేసినవి అన్నీ ఇంకా అక్కడ వేరే సాట అయితే పెట్టేస్తాను అనమాట. ఇంక ఇవన్నీ చేసేసిన తర్వాత ఇంకా కాఫీ అది తాగలేదు, తాగాలన్నమాట. ఇంకా ఇల్లంతా చిందర వందరగా ఉంటే నాకైతే అసలు తాగబుద్ధి కాదు. అందుకని చెప్పి ఫస్ట్ ఇల్లంతా నీట్ చేసుకొని ఆ తర్వాత కాఫీ కలుపుకొని తాగుదామని ఆల్రెడీ పాలు అయితే సిమ్లో పెట్టున్నారనమాట, స్టవ్ మీద కాగుతున్నాయి. ఇంకా పాలు సిమ్లో పెట్టేసేసి ఇంక ఈ పనులన్నీ చేసుకున్నాను. అంటే బెడ్షీట్లన్నీ మడతేయడము, ముందు రూమ్లో అంతా చెత్త చూసారు కదా అదంతా చిమ్మి క్లీన్ చేయడము, ఇవన్నీ చేసేసుకున్న తర్వాత కూర్చొని కాఫీ అది తాగుతున్నాను. ఇంకా కాఫీ తాగిన తర్వాత ఈరోజు లంచ్లోకి వైషు వాళ్ళైతే టమాటా కర్రీ చేయమన్నారు. ఇంకా వాళ్ళ కోసం అయితే <coughs> సారీ ఇంకా టమాటాలన్నీ కడిగి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా తర్వాత అయితే ఇంకా పది ఇరవై ఒక్క రోజులు ఉపవాసం తర్వాత అయితే ఈరోజు ఫస్ట్ టైం ఇంకా బ్రేక్ఫాస్ట్ తినబోతున్నాను అనమాట. చెప్ మామూలుగా అయితే ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం తిన్నా అని చెప్పాను కదా, ఇంకా కాఫీ అది తాగి అట్లే ఉండేదాన్ని అనమాట. నేను ఫ్రూట్స్ ఉంటే తినేదాన్ని, లేకపోతే లేదు, కంపల్సరీ అయితే ఏం కాదు, ఇంట్లో ఉంటే తినేదాన్ని. కొన్నిసార్లు లేకపోయినా కూడా ఏం పర్లేదని అడ్జస్ట్ అయిపోతాం అనమాట. ఇంక ఈరోజైతే ఆ టమాటాలన్నీ కడిగి పక్కన పెట్టేసి కొంచెం ఇడ్లీ పిండి ఉందన్నమాట. ఇంకా దాంట్లో కొంచెం ఊతప్పంలా వేసుకుందామని ఉల్లిపాయలు అవన్నీ మనం ఊతప్పానికి ఎలా కలుపుకుంటాం అవన్నీ కలిపేసుకొని ఇంక ఇలా బాండీలో అయితే ఊతప్పం అయితే వేసుకుంటున్నానండి. ఇంక వేసుకొని తినేసేయాలి. వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉంది ఏంటని కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care, bye bye, thanks for watching. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye.